హలో అండి, welcome back to my channel. ఈరోజు నేను ఈ చిన్న క్లాత్ని యూజ్ చేసి ఒక అందమైన ఐడియా షేర్ చేస్తున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోని చివరి వరకు చూసేసేయండి. మీకు వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ మీకు కావాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఇది వచ్చి మనకి బ్లౌజ్ పీస్లో మిగులుతాయి కదా, సో అలాంటి దాంట్లో ఈ రౌండ్ వచ్చేలాగా అయితే నేను తీసుకున్నాను. ఈ చిన్న ముక్క తీసుకున్నాను. సో మనకి అన్నీ మనం బ్లౌజ్ శారీ అంటే మ్యాచింగ్స్ చూస్తామండి ఫస్ట్ కదా, అందుకోసం నేను మ్యాచింగ్ కోసమే నేను బ్లౌజ్లో నుంచి ఈ చిన్న ముక్క తీసుకున్నాను. అది కూడా ఈ ఫ్లవర్ ఏదైతే ఉందో ఆ ఫ్లవర్దే తీసుకున్నాను అనమాట. ఇది పట్టు బ్లౌజ్ది. సో మ్యాచింగ్ బాగుంటుంది కదా, కాన్స్ట్రా కలర్ శారీ అనమాట. పర్పుల్ కలర్ శారీ అయితే వచ్చింది. ఇలా కాన్స్ట్రా కలర్లో లైట్ బేబీ పింక్ బ్లౌజ్ అయితే వచ్చింది. సో ఇక్కడ చూడండి, చిన్న అట్టముక్క తీసుకోండి. మనకి ఫాల్స్లో కూడా కొనుక్కున్నప్పుడు అక్కడ అందులో వచ్చిన అట్టముక్క వాడుకోవచ్చు, లేదా పెళ్లి పత్రికల్లో ఉన్న చిన్న అట్టముక్క వాడుకోవచ్చు. ఇలా అట్టముక్క చిన్న రౌండ్ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇలా ఫ్లవర్ వచ్చే విధంగా మధ్యలోకి పెట్టుకొని ఇలా కట్ చేసుకోండి. రౌండ్గా మొత్తం కట్ చేసుకున్న తర్వాత గమ్ సహాయంతో ఇలా కొంచెం కొంచెం గమ్ వచ్చి మనం ఎక్కడైతే కట్ చేసామో క్లాత్ మీద గమ్ పెట్టుకోవాలండి. అట్టముక్క మీద గమ్ పెట్టుకుంటే మనకి నీట్గా ఫినిషింగ్ రాదు, సరిగా అతుకోదు క్లాత్. సో క్లాత్ మీద పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకుంటేనే మనకి చాలా పర్ఫెక్ట్గా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఇలా ఇప్పుడు చూసారు కదా, సో మీరు దీన్ని ఇలాగే కూడా వాడేసుకోవచ్చండి. సూపర్ మ్యాచింగ్ అని అనొచ్చు, ఎందుకంటే పర్పుల్ మీద ఇది పెట్టామంటే బాగా హైలైట్ అవుతుంది. సో ఇప్పుడు నేనైతే దీన్ని కొంచెం డెకరేట్ చేస్తున్నాను. సో నాకు శారీలో కొంచెం అక్కడక్కడ బుట్టీస్ లాగా స్కై బ్లూ అయితే ఇచ్చారు. సో మీరు బ్లౌజ్ బిట్లో కూడా ఇక్కడ నేను చూపించిన దగ్గర కూడా గ్రీన్ కూడా వచ్చింది చూసారు కదా. అంటే గ్రీన్, ఎల్లో, స్కై బ్లూ ఈ మూడు కలర్స్ బుటీస్ లాగా అక్కడక్కడ డాట్స్గా ఇచ్చారనమాట. సో అందుకని నేను ఇక్కడ స్కై బ్లూది అయితే తీసుకొని ఇలా డెకరేట్ చేసుకుంటున్నాను. మీ దగ్గర లేదు అనుకుంటే ఏం పర్లేదు, మీరు డైరెక్ట్ ఇలానే పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ ప్రాసెస్కి కూడా మీరు వెళ్ళిపోవచ్చు. సో ఇక్కడ నా దగ్గర ఉన్న వాటిని ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు బాల్ చైన్ తీసుకున్నానండి. బ్లూ కలర్ బాల్ చైన్ని ఒకటి చిన్నది ఒకటి పెద్దది తీసుకున్నాను. ఫస్ట్ ఇలా కొంచెం పక్క పక్కన గమ్ పెట్టుకోండి వెనక వైపున. ఇలా ఫస్ట్ చిన్నదాన్ని తీసుకొని ఇలా ఎక్కువ లోపలికి ఉండేలాగా పెట్టుకోవాలండి. ఇక్కడ చూడండి, నేను 3-4 బాల్స్ లోపలికి ఉండేలాగా పెడుతున్నాను. ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక పెద్ద చైన్ ఉంది కదా, సో దాన్ని ఇటువైపున పక్కనే అతికించుకోవాలి. ఇవి కూడా 4 అలా పైకి లోపలికి ఉండేలాగా పెట్టుకోవాలి. మీరు మరీ ముందుకు పెట్టారంటే రాలిపోతాయండి.
సో ఇలా తర్వాత దానిపైన కూడా గమ్ వేసేసేయండి. ఎక్కువ గమ్ వాడుకుంటే ఏమీ ప్రాబ్లం లేదండి. ఈ గమ్ము ఆరిపోతుందండి, కనిపించదు. తర్వాత ఒక రౌండ్గా క్లాత్ కట్ చేసుకొని చిన్నది ఇలా అతికించేసుకోండి. ఇది ఆరిపోయిన తర్వాత మనకి రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, ఎంతో అందంగా ఉంది. ఇప్పుడు ఒక పిన్ తీసుకొని అతికించేసుకోవాలి. ఈ పిన్ని ఇలా గమ్ పెట్టుకొని పిన్ పెట్టుకోవాలి. తర్వాత దీనిపైన మళ్ళీ గమ్ పెట్టుకోవాలి. తర్వాత ఏదైనా మందంగా ఉన్న క్లాత్ని దీని మీద పెట్టేసుకుంటే మనకి ఇది రాకుండా స్టిఫ్గా ఉండిపోతుంది. ఇప్పుడు ఇలాంటి పిన్స్ కనుక మనం బయట కొనుక్కోవాలంటే 50 నుంచి 70 రూపాయలు ఉంటుందండి. లేదంటే నేను ఫస్ట్లో మీకు జస్ట్ క్లాత్తోనే కూడా యూస్ చేయొచ్చు అని చూపించాను కదా, అలా అయినా మీకు 20-30 రూపాయలు ఉంటుంది. అలా కాకుండా ఇలా చాలా సింపుల్గా మీరు టైలర్ దగ్గర చిన్న క్లాత్ తెచ్చుకొని కనుక ఇలా రెడీ చేసుకుంటే ఎంతో చక్కగా మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. చూసారు కదా, ఎటువంటి ఖర్చు కూడా లేకుండా. మరి వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి.